Hi friends, welcome back to our channel. ఇదేమో మెంతాకు ఫ్రెండ్స్, ఇదేమో టమాటా పళ్ళ చెట్లు, ఇదేమో వంకాయ చెట్లు. వంకాయ ఎంత పెద్ద ఉంది ఫ్రెండ్స్ వంకాయ చెట్టు, అంతా వంకాయ చెట్లే. ఇవేమో చామంతి చెట్లు, ఇదేమో ఆకు తమలపాకు, ఇదేమో కాకరకాయల చెట్లు ఫ్రెండ్స్. చూడండి మా అమ్మ ఎంత అందంగా గార్డెన్ పెంచుతుందో. ఇవల్ల కాకరకాయ చెట్లే ఫ్రెండ్స్. చూడండి చిన్న చిన్న కాకరకాయలు ఎట్లా ఎంత బాగున్నాయో, ఆడ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మునగకాయ మునక్కాయల చెట్టు ఫ్రెండ్స్ ఇవి. కాయలు కూడా కాసినాయి. ఇంత పెద్దగా ఉందో కాయ చెట్టుకి. ఇంకా ఆడ ఆడ అంతా చిన్న చిన్నవి పడినాయి ఫ్రెండ్స్. ఇదో మునక్కాయలు. ఇక్కడేమో ఇక్కడేమో పప్పాయి చెట్టు ఉంది, కనకాంబరాల చెట్లు, మిరపకాయకి పూత వచ్చింది ఫ్రెండ్స్. ఇదేమో ఆకుకూర, మిరపకాయలకి మిరపకాయలు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది కూడా మిరపకాయలే ఫ్రెండ్స్. మా అమ్మ గార్డెన్ ఎంత బాగా చేసిందో నేను వచ్చేసరికి. ఇవి మిరపకాయలే ఫ్రెండ్స్. చూసారా టమాటా పళ్ళు ఇంత లావు లావుగా ఎంత బాగున్నాయో. ఇవన్నీ టమాటా పండ్లే. ఇదో ఇవేమో టమాటా పళ్ళ చెట్టు, గోవాకు, కొత్తిమీర. కొత్తిమీర వేసింది, కొంచెం కొంచెం మొలిసింది ఫ్రెండ్స్.
మిరపనార మిరపనార
మిరపనార అంట ఫ్రెండ్స్ ఇది. ఇంకొక చోటకి వెళ్దాం. ఇదేమో పూలల్లో వేసి అల్లుకుంటాం కదా మాసుపత్రి, అది ఫ్రెండ్స్ ఇది. ఇదే ఇదేమో పుదీనా.
పుదీనా పుదీనా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి టమాటా పండ్ల చెట్లు, మామిడి చెట్టు, కలబంద చెట్టు, మళ్ళీ ఇక్కడ కాకరకాయల చెట్టు వేసింది ఫ్రెండ్స్ మా అమ్మ. ఇదేమో నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు, నిమ్మకాయల చెట్టు, మళ్ళీ టమాటా చెట్లు. చూడండి ఫ్రెండ్స్ టమాటా పళ్ళు ఎంత ఎంత బాగున్నాయో లావు లావుగా కాకరకాయల చెట్లు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.